హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం రాత్రి మిగిలిపోయిన అన్నంతో దీన్ని పడేయకుండా ఒక టేస్టీ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఆ టేస్టీ రెసిపీనే వామన్నం. లెఫ్ట్ ఓవర్ రైస్తో ఎప్పుడు బిర్యానీ కానీ లేదా పులిహోర కానీ చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఈసారి ఇలా వామన్నాన్ని తయారు చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ఈజీ డైజెషన్కి సపోర్ట్ చేసే ఈ వామన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మన వీడియోలో చూసేద్దాం. వామన్నం చేసుకోవడం కోసం ముందుగా రాత్రి మిగిలిన అన్నాన్ని మనం ఇలా పొడిపొడిగా విప్పేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, శనగపప్పు వేసేసి పప్పులన్నీ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా పప్పులన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో తుంపు పెట్టుకున్న ఒక నాలుగు ఎండుమిర్చి, అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, హాఫ్ స్పూన్ వాముని ఇలా కొద్దిగా క్రష్ చేసేసి ఇందులో వేసేసుకుందాం. దీని ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వాముతో తయారు చేసుకున్న అన్నాన్ని తినడం వల్ల మనకి డైజెషన్ కూడా క్లియర్ అవుతుంది. హెవీగా ఏదైనా ఫుడ్ తీసుకున్న తర్వాత కూడా మనం అన్నంతో ఇలా చేసుకొని తింటే మనకి చక్కగా డైజెషన్ అనేది బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకుని ఇందులో వేసేసి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, ఇలా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి వామన్నం రెడీ అయిపోయింది. లెఫ్ట్ ఓవర్ రైస్తో ఎప్పుడు మనం చేసుకునే పులిహోర అలాగే బిర్యానీలే కాకుండా ఇలా వామన్నం కూడా తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే డైజెషన్ కూడా బాగుంటుంది. ఏంటి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చిందా? మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.